అమర్ బాగి ఇద్దరు కలిసి పార్టీకి వెళ్తూ ఉంటారు. ఇకప్పుడు మనోహరి ఒక రౌడీకి ఫోన్ చేస్తుంది. నాగు అనే రౌడీకి ఫోన్ చేసి, నాగు నీతో పని పడింది, ఒక ఇద్దరు పార్టీకి వస్తున్నారు, పార్టీలో నువ్వు ఒకరిని చంపేయాలి అని మనోహరి నాగుకు చెబుతుంది. ఇక ఆ తర్వాత మనోహరి, వసే బాగి ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్ అని చెప్పి ఆనందపడుతూ ఉంటుంది. నాగు అనే రౌడీ బాగీని చంపడానికి కత్తి తీసుకొని పార్టీకి బయలుదేరి వస్తూ ఉంటాడు. మరోవైపు అమర్ బాగి ఇద్దరు పార్టీకి వచ్చిన తర్వాత అందరూ కూడా వాళ్ళని చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటారు. ఆ తర్వాత పార్టీ మధ్యలో బాగీకి బాగా దాహంగా అనిపిస్తూ ఉంటుంది. ఇక దాంతో తను గటగట గ్లాస్లో ఉన్న మందు తాగేస్తుంది. మందు తాగిన కొద్దిసేపటికే బాగీకి బాగా మత్తెక్కడంతో ఆ మత్తులో బాగీ అమర్ ఎంత ఆపినా వినకుండా డాన్స్ చేస్తూ ఉంటుంది. తను డాన్స్ చేసిందే కాకుండా అమర్తో కూడా డాన్స్ వేయిస్తూ ఇక అలా సంతోషంగా ఉంటుంది. ఇంతలో మనోహరి పంపించిన నాగు అనే రౌడీ కత్తి తీసుకొని బాకీ కోసం వస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.